ఉంటాయి ఇంటర్మీడియట్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసీ ఇలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. సో మీకు ఫస్ట్ దేంట్లో ఇంట్రెస్ట్ ఉందనే చూడండి. ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు బలవంత పెడుతున్నారని చెప్పి మిమ్మల్ని బైపీసీ తీసుకోబెట్టి మీరు ఆ, ఏం మాట్లాడకుండా ఉండొద్దు అట్లాంటి స్టేజ్లో. నాకు ఆ సబ్జెక్ట్ రాదు, నేను చదవలేను, నాకు ఎక్కదు బయాలజీ రావచ్చు.
కానీ కొంతమంది పేరెంట్స్కి చెప్తారు, కానీ పేరెంట్స్ ఒప్పుకోరు కదా మ్యామ్. పోలీస్ వరకు రాని, పరువు పోతుంది, ఉమ్, చాలా అనుకుంటారు, పరువు పోతుంది, మాకు ఒక మచ్చ వస్తుంది.
ఆ. ఉమ్.
సో పేరెంట్స్కి కూడా అవేర్నెస్ రావాలి, వాళ్ళకు కూడా తెలియాలి.
ఉమ్.
సో మీరు పేరెంట్స్కి ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఆ, నిజంగా అలాంటి పేరెంట్సే కనుక ఉంటే, అంటే మీ బాధను అర్థం చేసుకోలేని పేరెంట్సే ఉంటే మీరు ఎదిరించడం అనేది ఇంపార్టెంట్ థింగ్, దాంట్లో తప్పులేదు. మీ ప్రాబ్లమ్ని పేరెంట్స్ అర్థం చేసుకోవట్లేదు అని అంటే దాన్ని మీరు కంపల్సరీ ఎదిరించి గట్టిగా మాట్లాడాలి. నాకు ఇది ప్రాబ్లం ఉంది, మీరు నా పేరెంట్స్ అయ్యి ఉండి మీరు ఇలా ఎలా నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను దీనివల్ల నేను చాలా సఫర్ అవుతున్నాను అనేది వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయాలి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్ప్రెస్ చేసి అయినా కూడా వినట్లేదు అంటే సైడ్ సొసైటల్ ఇష్యూస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది అని అంటే there are many other options, M E C కావచ్చు, సిఈసి కావచ్చు, ఇలాంటివి అట్లాంటి అట్లాంటి సైడ్ వెళ్ళండి. So first of all know what is your interest. మీకు
I'm really confused what steps to take in next inter.
పర్లేదు, మీరు ధైర్యంగా వచ్చి అడిగితే బాగుంటుంది.
ఫస్ట్ ఇంతమందిలో ఇంతమందిలో ఎవరైతే నిల్చొని మాట్లాడతారో వాళ్ళు ఆల్రెడీ.
మీరు అట్లా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. ఫస్ట్ మనకి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ జనరల్గా ఏంటంటే నాన్న పాత్ర ఏంటంటే కొంచెం రిజిడ్గా గట్టిగా ఉంటాడు, కొంచెం అంత ఫ్రీడమ్ ఇవ్వడు. అమ్మ దగ్గర అందరూ ఫ్రీగా ఉంటారు కదా. ఫస్ట్ ఏదైనా సరే మీ మీకున్న ఇబ్బంది కానీ ఇష్యూ కానీ ఏమంటే ఫస్ట్ తల్లికి చెప్పేసేటట్టు ఉండండి. ఫస్ట్ అడ్వైజర్ మనకి ఎవరు? అమ్మాయి.
అమ్మాయిలు అబ్బాయిలు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీస్ అనేవి ఈక్వల్గా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా మనకు అన్ని ఇనిషియేటివ్స్ తీసుకుంటుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ తేడాలు అనేది ఏమీ ఉండదు. సో మనకు చాలా ఆపర్చునిటీస్ కూడా వస్తున్నాయి. అన్ని రకాలుగా మనము వాటిని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి నేను అందరూ గర్ల్స్ అందరికీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఇప్పుడు ఏంటంటే లాస్ట్ కొన్ని రోజుల నుంచి కూడా మనం అన్ని కాలేజెస్లో కూడా ఈవెన్ డీకేడబ్ల్యూ కాలేజ్ నేను కూడా పర్సనల్గా వెళ్ళడం జరిగింది. తర్వాత ఈ రోజు మనకు దిలీప్ నర్సింగ్ కాలేజ్ దగ్గర నుంచి కూడా స్టూడెంట్స్ వచ్చారు. ఆ, మనకు ఓన్లీ ఈ ఆపర్చునిటీస్ ఎంపవర్మెంటే కాకోకున్నట్టుగా మన ఓన్ ఏదైతే ఉంటుందో కొన్ని ఇష్యూస్ కూడా మనకు క్రైమ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా మనకు జరుగుతున్నాయి. దానికి సంబంధించి కూడా మన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, మనకు మన తల్లిదండ్రులు మన ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. సో మనం చేసే ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఏదైనా కూడా ఇష్యూ అనేది ఏదైనా వస్తే ఇమ్మీడియట్గా మనం పేరెంట్స్కి చెప్పాలి. ఎందుకంటే అట్ the end ఏదైనా జరిగితే మనకేం జరిగినా కూడా బాధపడేది వాళ్ళే కాబట్టి ప్రతి ఒక్కటి మన పేరెంట్స్తో మనము షేర్ చేసుకోవాలి. మనం మెయిన్ ఏమేమి ఉండాలంటే మనకు లైఫ్లో ఒక గోల్ అంటూ మనం పెట్టుకోవాలి. దానికి అచీవ్ అయ్యేటట్లనే మనం చూసుకోవాలి తప్పించి సర్టెన్ డీవియేషన్స్ వస్తున్నా కూడా వాటి నుంచి మనం వెళ్ళకోకున్నట్టుగా మన లైఫ్ టైం ఒక గోల్ అనేది మనం పెట్టుకొని దానికి రీచ్ అవ్వడానికి ఏం చేయాలి చేయాలనేది మనం చేసుకోవాలి. The same time police department any time availability ఉంటుంది. సో కంపల్సరీగా మీకు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా మీరు ఎనీ టైం డయల్ హండ్రెడ్కి కానీ వన్ వన్ టూ కానీ కాల్ చేయొచ్చు. దానికి సంబంధించి కూడా మేము అన్ని వేళలా మేము ఉంటాము. ఈ ఏదైతే ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఉందో ఇది ఇది ఒక్క రోజు అన్నట్టు కాకోకున్నట్టుగా ఇయర్ మొత్తం ఇయర్ మొత్తం కూడా మీకు అమ్మాయిలకు సంబంధించి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా మేము ఉన్నాము అని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము చెప్తున్నాము. మా డిపార్ట్మెంట్ తరఫున ఇప్పుడు మీకు టౌన్ డిఎస్పీ కూడా మనకు ఉమెనే ఉన్నారు. సో కాబట్టి కమింగ్ డేస్లో ఈ క్రైమ్ క్రైమ్ ఇన్స్ట్రుమెంట్ సంబంధించి పెద్ద మొత్తంలో మనం యాక్చువల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాం. మా సైడ్ నుంచి మీకు రిక్వెస్ట్ ఏంటంటే మేము ఎంత చేసినా కూడా మీ ఓన్గా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోకుంటే మాత్రం కొన్ని కొన్ని నుంచి మనము ప్రివెంట్ చేయలేం. సో మీరు కూడా రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకోవాలి. సో వన్స్ అగైన్ అందరికీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే తరఫున దీన్ని యూటిలైజ్ చేసుకోండి. మనకి ఏవైతే రైట్స్, మనకి ఏదైతే ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉన్నాయో వాటిని చూసుకోవాలి. అట్ the same time మన ఓన్ ఎంపవర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్.
సమానమే అనే దీని కాన్సెప్ట్తో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఈ యొక్క అంతర్జాతీయ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం మీ అందరికీ తెలుసు. ఇక్కడున్న చిన్నారులకు, అదేవిధంగా చిన్నారుల పేరెంట్స్కు.
నెక్స్ట్ ఎడ్యుకేషన్లో S K Rabia Begum, tenth class, Saint Peter's English Medium School, Ranganayakulapeta. Next M Sirisha, ninth class, Saint Joseph Girls High School, Santhapeta. Second second prize Sirisha, Saint Joseph School. Third prize Supriya, eighth class, Chaitanya High School, Guttappa. Writing competition R Tejasri, R Tejasri, ninth class, Ratnam Techno School. Next Mallika, S K Mallika, రెండో సెకండ్ ప్రైజ్.
అడ్రస్ మార్పు. పేషెంట్ల సౌకర్యం కొరకు సువిశాల ప్రాంగణంలో అత్యాధునిక వసతులతో మన nellore లో శాంతి స్వీట్స్ పక్క సందు, Vijayamahal gate centre, G K speciality hospital మార్చబడినది. గత పది సంవత్సరాలుగా మన nellore జిల్లా నందు ఐదు వేలకు పైగా కంటి శుక్లముల ఆపరేషన్లు చేసిన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ స్వప్న గారిచే అందరికీ అందుబాటులో అత్యాధునిక కంటి వైద్యం. కంటి శుక్లములకు తక్కువ నొప్పితో కుట్లు లేకుండా ఫోల్డబుల్ ఐఓఎల్ తో ఫాకో ఆపరేషన్ చేయబడును. శాంతి స్వీట్స్ పక్క సందు, విజయమహల్ గేట్ సెంటర్, nellore.